ఏడేండ్ల శ్రమల కాలానికి వచ్చి మనము ధ్యానిస్తూ ఉన్నాం కొన్ని నెలలుగా. క్రైస్తవులకు, నిజమైన క్రైస్తవులకు లేక పరిశుద్ధులకు ఏడేండ్ల శ్రమల కాలంలో మొదటి మూడున్నర సంవత్సరాలు మహాశ్రమ ఉంటుంది అని యేసు ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఆ మాట తెలియజేశాడు. తర్వాత మూడున్నర సంవత్సరాలలో అబ్రహాం సంతానమైనటువంటి యూదా ఇశ్రాయేలు ప్రజలకు మహాశ్రమ ఉంటుంది అని మనం చూస్తా ఉన్నాం. మహాశ్రమల కాలంలో సంఘానికి మూడు రకాలైనటువంటి కార్యాలు ఉంటాయి అని గత వారం మనం ధ్యానించాం. ఒకటి, శిరచ్ఛేదనం చేయబడటానికి, అంటే చంపబడటానికి దేవుడు ఒక లిస్టు పెట్టుకున్నాడు. వాళ్ళు చంపబడుతున్నప్పటికీ ఆత్మలో ఆనందిస్తూ గంతులు వేస్తారని చెప్పుకున్నాం. రెండవదిగా భయంకరమైన హింస ఉంటుంది. భయంకరమైన హింస అది ఎలాంటిది అంటే బైబిల్లో ఎలాంటిదో మనకైతే వ్రాయబడలేదు, కానీ ఆదిమ సంఘం ఏ ఎటువంటి శ్రమ గుండా ప్రయాణం చేసుకుంటూ వెళ్ళిందో అవి మనకు పత్రికల్లో కనబడుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి శ్రమే కావచ్చు, అంతకంటే ఎక్కువ శ్రమ కావచ్చు. కాబట్టి ఆనాటి శ్రమ సామాన్యమైనటువంటిది కాదు. ఆనాటి ఆదిమ సంఘం అనుభవించినటువంటి శ్రమ అనేది చాలా భయానకమైనటువంటి మరి శ్రమ. ఆనాడు ఏం చేశారో ఆదిమ సంఘాన్ని, ఎందుకు వాళ్ళు సంఘాన్ని శ్రమకు హింసకు అప్పగించారు అంటే, వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నందుకు, యేసు ప్రభు నమ్ముకున్నందుకు మాత్రమే, ఏదో నేరం చేసో దోషం చేసో కానీ కాదు. కాబట్టి ఈ యొక్క ఏడేండ్ల శ్రమల కాలం ప్రారంభం కావటానికి అది ద్వారం దగ్గరే ఉన్నదని బైబిల్లో ఈ మధ్యకాలం ఆత్మదేవుడు మనకు జ్ఞాపకం చేస్తా వస్తున్నాడు. అది ఎక్కడో లేదు, అతి సమీపంగానే మీ ఇంట వాకిటే ద్వారం దగ్గరే అది కాచుకొని ఎదురు చూస్తుంది. కాబట్టి అంత్య అంత్యకాలంలో జరగబోయే సంఘటనలను గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనకు చాలా సవివరంగా మనకు తెలియజేస్తా ఉన్నాడు. యాంటీ క్రైస్తు ప్రత్యక్షమైన తోడనే ప్రపంచ దేశాలన్నీ కూడా తన కంట్రోల్లోకి తీసుకుంటాడు. ఒక శాసనాన్ని రిలీజ్ చేస్తాడు అని చెప్పుకున్నాం. అంటే గవర్నమెంట్ ఆర్డర్ రిలీజ్ చేస్తాడు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రోమన్ క్యాథలిక్ సంఘాల నుండి, అంటే ఈ పది కంట్రీస్ రోమా సామ్రాజ్యం నుండి అబద్ధ ప్రవక్త లేపబడతాడు అని మనం చదువుకున్నాం. వాడు ఊరూరా పట్టణ పట్టణం దేశ దేశాలు తిరిగి సభలో మీటింగ్లు ఏర్పాటు చేసి, మరి నా వెనుక ఒక ప్రముఖుడు వస్తున్నాడు, ఆయన నాకంటే గొప్పవాడు, ఆయన మీకు అందరికీ రక్షకుడు, ఆయన్నే మీరు నమ్ముకోవాలి, ఆయనే మీకు అందరికీ రక్షకుడు, దేవుడు, ప్రభు. ఆయన నమ్ముకుంటే మీకు రక్షణ, లేకుంటే మీకు నాశనము అని వాడు ప్రకటిస్తాడు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక్క దేశం మాత్రం మిగిలించి మిగిలిన దేశాలన్నీ కూడా వాడి శాసనానికి లోబడి వాళ్ళు దాన్ని అమలు పరుస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పుకుంటూ వస్తున్న మాటి మాటికి వాళ్ళకి ఆ రోజు ఆ పూట కూడు కావాలి, తిండి కావాలి, నీరు కావాలి, వాళ్ళ అవసరాలు తీర్చబడాలి, వాళ్ళు పండించుకున్న పంటలు అమ్ముడు పోవాలి, మరి గర్భిణీ స్త్రీలకు డెలివరీ కావాలి కాదండి, రోగులకు మందులు అవసరం. ఎవరి డబ్బు వాళ్ళదే, వాళ్లే ఖర్చు పెట్టుకుని వాళ్ళు ఇప్పట్లో ఉన్నట్లే ఆ రోజుల్లో కూడా కొనుక్కోవాలి, అమ్ముకోవాలి. కాకుంటే వాడిని ఎవరైతే దేవుడిగా పూజిస్తారో అంగీకరించి అలాంటి వారు మాత్రమే ఈ కొనటానికి అమ్మటానికి వీలుంటుంది, లేకుంటే అవి దొరకవు అని వాడు కఠినమైనటువంటి మాటలు సభల్లో పలుకుతూ వచ్చాడు. కాబట్టి ప్రపంచ దేశాలన్నింటిలో అన్ని మతస్థులు, అన్ని దేశస్తులు, అన్ని రంగులు, అన్ని జాతుల వారికి వాళ్ళకి ప్రాబ్లం ఏముందండి? వాళ్ళకి కావాల్సింది ఆ పూటకి. కాబట్టి తప్పకుండా వాళ్ళందరూ కూడా అందరికంటే ముందు వెళ్ళి, అయ్యా ఇదిగో నీ ముద్ర నా కుడి చేతి మీద వేయండి, కావాలంటే రెండు చోట్ల వేయండి నా నొసటి మీద కూడా అని వాళ్ళు త్వరపడి. కాబట్టి ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారు, అయ్యా నా పేరు ముందు నమోదు చేసుకోండి అని ఈ రోజుల్లో ఏ రీతిగా ఎగబడి చేస్తున్నారో ఏడేళ్ల శ్రమల కాలంలో కూడా యాంటీ క్రైస్టు ఆ యొక్క విధించినటువంటి శాసనాన్ని, గవర్నమెంట్ ఆర్డర్ని వాళ్ళు అమలు పరచడానికి మరి క్యూలో నిలబడి ఇష్టపూర్వకంగా మనఃపూర్వకంగా నీవే మా దేవుడు, నీవే మా రక్షకుడు, నీవే మా ప్రభువే అని వాళ్ళు మనఃపూర్వకంగా ఒప్పుకొని నోటితో పలికి, ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది, రోమాపత్రిక పదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలలో అక్కడ ఆయన నీ ప్రభువని నోటితో ఒప్పుకొని నీ హృదయమందు ఆయన నీ రక్షకుడని విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదువు అని వ్రాయబడిన ప్రకారంగా ఆ యొక్క యాంటీ క్రైస్తులు కూడా నీవే నా ప్రభువే, నా రక్షకుడు, నా దేవుడు అని వాళ్ళు మనస్సునందు విశ్వాసం ఉంచి వాళ్ళు మరి నోటితో ఒప్పుకున్నప్పుడు వాళ్ళు అక్కడ ఆ ముద్ర అనేది వేస్తా ఉంటారు. కానీ మిగిలింది ఎవరు? ఎందుకంటే యూదా ప్రజలతో, ఇశ్రాయేలు ప్రజలతో వానికి ఒక నిబంధన ఉంది. ఇద్దరు కూడా అగ్రిమెంట్ మీద, ఫైల్ మీద సంతకాలు పెట్టి ఎక్స్చేంజ్ చేసుకున్నారు ఫైల్స్ ఏడు సంవత్సరాల వరకు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు అనేది వాడు విధించినటువంటి ఆ శాసనం కిందకి రానేరారు మొదటి మూడున్నర సంవత్సరాలు. తర్వాత మూడున్నర సంవత్సరాలు రద్దు చేస్తాడు, అది వేరే విషయం. ఈ మొదటి మూడున్నర సంవత్సరాల్లో ఇస్రాయేలీలు దానికి లోబడి ఉండటానికి ఉండవలసిన అవసరం అనేది లేదు. అయితే ప్రపంచంలో ఉన్న అన్ని కులాలు, అన్ని దేశాలు, అంటే అన్య అన్య ప్రజలు, అన్యులైనటువంటి ప్రజలు, నామకార్థ క్రైస్తవులు కూడా దాంట్లోకి వెళ్ళిపోతారు. ఇంకా మిగిలింది ఎవరు? మూడే మూడు రకాలైన ప్రజలు ప్రపంచంలో. ఒకటి యూదా ఇస్రాయేల్ ప్రజలు, రెండు అన్యులైనటువంటి ప్రజలు లేక నామకార్థ క్రైస్తవులు, మూడవదిగా నిజమైన క్రైస్తవులు లేక పరిశుద్ధులు. ఈ పరిశుద్ధులు అనబడే వారు వాడి యొక్క శాసనానికి మేము లొంగం, లోబడము అని వాళ్ళు ఎదురు తిరుగుతారు, తిరుగుబాటు చేస్తారు. ఏది షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వలె, దానియేలు వలె అనేక మంది ఆనాటి మరి యూదా ప్రజల వల్లే నెబుకద్నెజరు నిలబెట్టినటువంటి ఆ విగ్రహానికి, ఆ బొమ్మకి మేము సాగిలపడము, మేము నమస్కరించము, మేము మ్రొక్కం కాక మ్రొక్కము, నీవు ఏం చేసుకుంటావో చేసుకో అని వాళ్ళు ఖరాఖండిగా చెప్పారు. వాళ్ళ ప్రాణాల్ని వాళ్ళ దేహాల్ని సైతం లక్ష్య పెట్టకుండా వాళ్ళు ఆ రీతిగా చేసినప్పుడు వాళ్ళు వెంటనే ఏం చేస్తాడో మనకు తెలుసు. దర్యావేషు రాజేమో దానియేల్ని ఆ యొక్క మరి ఆ యొక్క సింహాల బోనులో వేయించాడు. మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగంధకాలతో మండే గుండాన్ని వేడిమిని ఇంకా గతంలో కంటే ఏడు రెట్లు ఎక్కువగా అధికంగా చేసి దానిలో వేయించాడు. కాబట్టి మరి అటువంటప్పుడు మనం ఇందాక రెండు విషయాలు చెప్పుకున్నాం. కొంతమందినేమో చంపటానికి మరి దేవుడు ఒక లిస్ట్ రాసుకున్నాడని, రెండవదిగా మనం చూసినప్పుడేమో భయంకరమైన హింస పెడతాడని, మూడవదిగా ప్రభు కొరకు నిలబడే వాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ ఎక్కడుంటారు చెప్పండి? పరలోకాన్ని కొనుక్కోబడినప్పుడు ఆయన మహిమగల సింహాసనం మీద కూర్చున్నప్పుడు కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన అదే సింహాసనం మీద వాళ్ళు కూర్చుంటారు. వాళ్ళు పడిపోయినటువంటి దేవదూతలకి లోకానికి వాళ్ళు తీర్పు తీర్చేవారని పౌలు అపోస్తలుడు మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం రెండు నుండి ఐదు వచనాల వరకు తెలియజేస్తా ఉంటాడు. ఈ లోకానికి మరి నామకార్థ క్రైస్తవులకి పడిపోయిన దేవదూతలకి తీర్పు తీర్చడానికి మహిమగల సింహాసనం మీద యేసయ్య కూర్చున్నప్పుడు ఆయన చీఫ్ జస్టిస్ గా ఉంటాడని, కుడి ప్రక్క ఎడమ ప్రక్క ఈ శ్రమల కాలంలో ప్రభు కోసం ఎవరైతే చంపబడ్డారు, అలాగే శ్రమ అనుభవించారో, అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగోల వల్లే ఆ యొక్క దానియేలు వలె ఎవరైతే ఆ యొక్క సింహాల బోన్లో అగ్ని అగ్నిగుండంలో పడవేయబడ్డారు, వీళ్ళందరూ కూడా ఒకటే ఒకటే కోవకు వస్తా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మనస్సులో విశ్వాసం ఏంటంటే, ప్రభు మాకు మమ్మల్ని సృష్టించాడు, సృష్టికర్తకే మేము మొక్కాలి, ఆయన నరుడుగా వచ్చి మా కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి మమ్మల్ని నరకం నుండి రక్షించాడు, కాబట్టి ఆయన కోసమే మేము ప్రాణం పెట్టాలి, వీడు మాత్రం దేవుడు కాదు, రక్షకుడు కాదు, వీడు సాగిలపడవని మనసులో నమ్మకం, విశ్వ అది అమూల్యమైన విశ్వాసం. శ్రమల గుండా సంఘం వెళ్ళినప్పుడు అది ఏ విశ్వాసం అవుతుంది చెప్పండి? అది అగ్ని శుద్ధి చేసిందని హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలోనూ, అలాగే మొదటి పేతురు పత్రికలో కూడా మనం చదువుకున్నాం. అగ్ని శుద్ధి చేసింది, వాళ్ళలో ఉన్న భ్రష్ట మనస్సు, భ్రష్ట ఆ హృదయాలు, భ్రష్ట విశ్వాసం తొలగించబడి అది ఎలాంటి మరి విశ్వాసము అంటే, పేతురు అపోస్తలుడు ఒక మాట అంటాడు, అమూల్యమైన విశ్వాసము. చదువుకుందాం. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం చదువుకుంటే, సంఘం శ్రమల గుండా వెళ్ళినప్పుడు వాళ్ళ విశ్వాసం ఏం చేయబడుతుంది అంటే ఇక్కడ వ్రాయబడి ఉంది, దేవునికి మహిమ కలుగును గాక. ఐదవ వచనం నుండి చదువుకుందామండి. ఒకటి ఐదు. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధంగా ఉన్న రక్షణ. ఇది నిజమైన రక్షణ. బాప్తీసం పొందాము అని అంటే అది రక్షణ కాదు, రక్షణకు మొట్టమొదటి మాత్రమే. మన ఊపిరున్నంత వరకు పరిశుద్ధంగా ప్రభు కోసం ప్రాణం పెట్టినంతగా మనం జీవించాలి. ప్రభు వచ్చేంత వరకు మనం చనిపోలేదనుకోండి, ప్రభు వచ్చి మనం కొనుక్కోవటానికి బ్రతికే ఉన్నాం. అప్పటి వరకు మనం ఈ రక్షణను కాపాడుకుంటూ ఉండాలి. పరలోకానికి ఎత్తబడేటప్పుడే నిజమైన రక్షణ.
ఈ రక్షణను మనం ఏం చేస్తూ ఉండాలి? రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు క్రొత్తదిగా రక్షణలో మనము నూతనపరచబడుతూ ఉండాలి. రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచున్నది. ఇందువల్ల మీరు మిక్కిలి ఆనందించున్నారు, కానీ అవసరాన్ని బట్టి నానా విధములైన శోధన చేత ప్రస్తుతం కొంచెం కాలం మీకు దుఃఖం కలుగుతుంది. నశించిపోయే బంగారం అగ్ని వలన శుద్ధపరచబడుతుంది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం, ఇది ఇది అండర్లైన్ చేసుకోండి, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకేం కలుగుతుంది? మెప్పు, మహిమ, ఘనత కలుగుతుంది అని ఇక్కడ భాగం అమూల్యమైనటువంటి విశ్వాసాన్ని గా మార్చబడుతుంది. శ్రమ గుండా సంఘం ప్రయాణం ఎందుకు చేస్తున్నాడంటే వాళ్ళల్లో ఉన్నటువంటి భ్రష్టత్వం తొలగించడానికి. రెండవ కొరింథీ పత్రిక అక్కడ పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో పౌలు అపోస్తలుడు ఏమంటాడంటే, మీరు భ్రష్టులు కాని ఎడల కదండి, మీరు మీరు విశ్వాసము కలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించి చూసుకోండి. మీరు భ్రష్టులు కాని ఎడల క్రీస్తు మీ యందు ఉన్నాడని. ఆమేన్. కాబట్టి భ్రష్ట విశ్వాసం అనేది పైకి మనము మంచి విశ్వాసులాగానే భక్తుల్లాగానే కనబడుతూ ఉంటాం. కానీ ఈ శ్రమ వచ్చినప్పుడు, ఈ శోధన వచ్చినప్పుడు, ఈ హింస వచ్చినప్పుడు, ఈ బాధ కలిగినప్పుడు అప్పుడు అసలు సిసలైనటువంటి విశ్వాసం విశ్వాసులు ఎవరో బయలుపరచబడతా ఉంటారు. నామకార్థ క్రైస్తవులు అందరూ ఆనాటి కాలంలో కొట్టుకొని పోయి నిజమైన క్రైస్తవులు ఇప్పుడు వరకు మనం చెప్పుకునే మూడు రకాలుగా చంపబట్టడానికైనా సిద్ధమే వాళ్ళు, శ్రమ పరచబట్టడానికైనా అంటే తోలు వలచడానికి పైన చెట్లు కట్టి క్రింద మంట పెట్టినా, గుర్రాల కట్టి రోడ్ల మీద గులకరాళ్ల మీద ఈడ్చుకొని పోయినా, కొండపేటలకు తీసుకుని వెళ్లి పైన క్రింద పడవేసినా, ఈ చర్మం నిండా సూదులు పెట్టి గుచ్చినా, లేకుంటే గొర్రె చర్మం వలిచినట్లు ఈ మానవ చర్మాన్ని ఒలిచినప్పటికీ కూడా వాళ్ళు ఈ శరీరం ప్రభుది, ప్రాణం ప్రభుది, హృదయం ఈ ఆత్మ ప్రభుది అని ఎవరైతే అప్పగించి, కాబట్టి ఆ శ్రమకు అప్పగించబడినా లేక అగ్నిగంధకాలతో మండే గుండంలో వేసినా కానీ ఇదిగో ఈ శరీరం ప్రభుది, ప్రభు మమ్మల్ని కన్నాడు, మమ్మల్ని మమ్మల్ని సృష్టించాడు, మా కోసం ప్రాణం పెట్టాడు, ఏం చేసినా ప్రభు ఇష్టం అని చెప్పేసి ఎవరైతే తెగిస్తారో ఆనాడు భ్రష్టత్వం పోయి నిజమైనటువంటి అమూల్యమైన విశ్వాసులు ఆ రోజు తేల్తారు. ఆయన కావాల్సింది ఎలాంటిది చెప్పండి? ఆయన కావాల్సిన పెళ్లి కుమార్తె ఎలాంటిది? ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఎఫెసీ పత్రిక చదువుకుందాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనము చదువుకుంటే, అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించి ఆయనకు కావలసిన భార్య ఎలా ఉండాలని, కళంకమైనను ముడత అయినను అటు మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట నిలవబెట్టుకున్న వల్లని వాక్యముతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచబట్టుకై దాని కొరకు తన్ను అప్పగించెను. మొదటి అధ్యాయము ఆరో వచనములో కూడా మనము చూసినట్లయితే మొదటి అధ్యాయము ఆరు నాలుగో వచనము నుండి, ఎట్లనగా తన ప్రియుని యందు తను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమ తీర్చగలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారుని స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట ఎలా ఉండాలని, పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులు మనలను ఏర్పరచుకొనెను. కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయం మనం చదువుకున్నట్లయితే, కొలొస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో మనం చదువుకుంటే, ఇరవై రెండవ వచనంలో తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు అని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఆయన కావాల్సిన భార్య ఎలాంటిది? డాగు మడత మచ్చ కళంకం ఉన్నటువంటిది కాదు. ఎలాంటిది కావాలో చెప్పండి? పరిశుద్ధమైనటువంటి భార్య, ఏ దోషం లేని నిర్దోషమైన భార్య కదండి. ఆ ఎందుకంటే ప్రియుడు ఎలాంటి వాడు? ప్రియుడు ఎలాంటి వాడు? నకసిక పర్యంతం చూసింది ప్రియురాలు. నకసిక పర్యంతరం చూసి యెరూషలేము మరి వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషం ఏంటి చెప్పమ్మా అని అడుగుతుంటే షులమిత్ ఏమంటుంది అంటే, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో నిలబెట్టినా కానీ అతన్ని గుర్తించవచ్చు. ధవళం అంటే తెలుపు లేక పరిశుద్ధత కదండి. కాబట్టి ప్రియుడు ఎలాంటి వాడు? పరిశుద్ధుడు. ఆయన అంటాడు లేవియాకాండలోను మొదటి పేతురు పత్రికలోను ఆ భాగాలన్నింటిలో మనం చదువుకుంటే రెండో కొరింథీ పత్రిక ఆరు పద్దెనిమిదిలోను, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండలాగున నేను అన్య జనాంగం నుండి మిమ్మల్ని వేరుపరిచాను, ప్రత్యేకపరిచాను అంటాడు. అపోస్తలుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఏడు వచనంలో ఆ పద్నాలుగు దేశాల నుండి వచ్చినటువంటి సంఘ యొక్క యూదా ప్రజలందరూ ఇక్కడ వీళ్ళు నూట ఇరవై మంది సంఘంగా కూడుకొని పరిశుద్ధాత్మ పొందుకున్నారు. గంతులు వేస్తుంటే అక్కడ మరి ఎవరో కేకలు వేస్తున్నారు, ఏంట్రా తెల్లవారుజామైన కాలేదు వీళ్ళు తాగి తందనాలు ఆడుతున్నారంటే పేతురు లేచి మాట్లాడుతూ ఉంటే ఈ వాక్యం నేరుగా వాళ్ళ చెవుల్లో గుండా వెళ్ళి వాళ్ళ మనసులో వాళ్ళ హృదయాల్లో గుండెల్లో గుచ్చుకొని ఆ కఠినమైన గుండెలో హృదయాలు బ్రద్దలై విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాప మనస్సుతో పాపాలు ఒప్పుకొని అప్పుడు అయిలారా మేము రక్షించబడాలంటే ఏం చేయాలి అని పేతురుని అడుగుతుంటే పేతురు అంటున్నాడు ఆ భాగంలో, ఇదిగో మూర్ఖులకు ఈ తరం వారికి మీరు వేరై ఆమేన్ ప్రత్యేకంగా జీవించాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియుడు ఎలాంటి వాడు? ధవళవర్ణుడు, పరిశుద్ధుడు, ఎక్కడా డాగు కళంక మడత మచ్చ లేనటువంటి వాడు. ఆయన కావలసినటువంటి ప్రియురాలు కూడా మనం చదువుకున్న ప్రకారం ఎఫెసీ పత్రిక ఐదు ఏడు ఐదు ఇరవై ఏడుల ప్రకారం, ఒకటి ఆరు వచనం ప్రకారం, అలాగే కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై రెండు వచనాల ప్రకారం ఆయనకు తెల్లనిది కావాలి, మచ్చలేనిది కావాలి, డాగు లేనిది కావాలి, పరిశుద్ధమైనటువంటిది ఆయనకు భార్య కావాల్సిన అవసరము ఉంది అని మనం చూస్తున్నాం. ఆమె కూడా అంటుంది మా పరమగీతాలు రెండవ అధ్యాయము మొదటి వచనంలో, నేను షారోను పొలంలో పూసిన పుష్పము వంటి దానను, ఆ ఇంకా షారోను పొలంలో పూసిన పుష్పం వంటి దానను బలురక్కసి చెట్ల మధ్యలో, యెరూషలేము కుమార్తెల మధ్యలో, మరి బలురక్కసి చెట్ల మధ్యలో వల్లి పద్మం ఉన్నట్లు నీవు ఉన్నావు అని ఆయన పరమగీతాలు రెండు ఒకటిలో నేను షారోను పొలంలో పూసే పుష్పము వంటి దానిను లోయల్లో పుట్టే లోయలో ఎందుకని? లోయల్లో ఎందుకు అంటే ఆ దిగువ ప్రాంతానికి నీరు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి పైనుండి పడే ఆకాశపు మంచు, క్రింద నుండి పారే ఆ నీరు, అంటే మంచు పరిశుద్ధాత్మకు, ఈ నీరు దేవుని వాక్యం చేత ఈ ప్రియురాలు ఏం చేస్తుంది? తడపబడుతున్నాను అని అంటుంది. ఆమె సాక్ష్యమే కాకుండా రెండవ వచనంలో బలురక్కసి చెట్లలో వల్లి పద్మం ఎలా ఉందో చుట్టూ బలురక్కసి అంటే చుట్టూ యెరూషలేము కుమార్తెలు వాళ్ళు అపవిత్రమైపోయారు. కాబట్టి బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనపడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు పవిత్రురాలు, పరిశుద్ధురాలు అని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన కావాల్సింది పరిశుద్ధమైన సంఘం, ప్రియురాలు, భార్య. కాబట్టి ఆమెను కోరుకోవటానికి ముందు ఆ ఆయన సంఘాన్ని ఎటువంటి నడిపిస్తాడు చెప్పండి? శ్రమ గుండా, కష్టం గుండా, బాధ గుండా, హింస గుండా కదండి, అనేక రకాలుగా. కాబట్టి ఆ సంఘం దేని లక్ష్య పెట్టదు? ప్రాణాన్ని కూడా. పౌలు ఒక మాట అంటాడండి, చదవగలిగితే అపోస్తల కార్యం ఇరవై అధ్యాయము అక్కడ ఇరవై నాలుగు వచనంలో ఒక మాట అంటాడు, నా ప్రాణము నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనటం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. నా ప్రాణము నాకెంత మాత్రమును ప్రియమైనదిగా. సంఘాన్ని కొనిపోవటానికి ముందు చివరిసారిగా ఆ సంఘాన్ని ఎటుగుండా ఆయన నడిపిస్తా ఉంటాడు చెప్పండి? కనానులో ప్రవేశపెట్టే ముందు ఐగుప్తు నుండి విడిపించిన వాడు ఎటుగుండా నడిపిస్తున్నాడు? శ్రమ గుండా. అరణ్యం అంటే శ్రమ, బలురక్కసి చెట్లు, గచ్చ పొదలు, ముళ్ల తుప్పలు, గాఢాంధకారం, క్రూర మృగాలు, విష జంతువులు, విష పురుగులు. కాబట్టి అడుగు తీసి అడుగు వేయాలంటే చాలా కష్టమే. కానీ ఆ ప్రియురాలు ప్రయాణం సాఫీగా సాగాలంటే ఎవరి మీద అనుకుంది? ఆయన కూడా భార్యను కొనిపోవటానికి ముందు యాంటీ క్రైస్టుని, అబద్ధ ప్రవక్తని దేనికి ఉపయోగించుకుంటాడు? ఆయన సాధనాలుగా ఉపయోగించుకుంటాడు కదండి. దేవుని సెలవు చొప్పునే యాంటీ క్రైస్ట్ అక్కడ ప్రత్యక్షం కావాలి. దేవుని సెలవు చొప్పునే సంఘం అక్కడ శ్రమ హింస పాలవ్వాలి కదా. ఒకవేళ యాంటీ క్రైస్ట్ ప్రత్యక్షమైన శాసనం కనుక రిలీజ్ చేయకపోయినట్లయితే ఆనాటి సంఘం కదండి, భూమి మీద ఉన్న ఈ రోజు నాలుగు వందల ముప్పై కోట్ల మంది ప్రజలు, భూమి మీద ఉన్నటువంటి దేవుని సంఘం, సంఘంగా పిలువబడుతున్న దేవుని ప్రజలు, మరి వీళ్ళంతా మస్టు కుళ్ళిపోయిన కుడితి హృదయాలు నిండి ఉన్నాయి. మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటిలో వ్రాయబడింది. అక్కడ ఒక పెద్ద లిస్ట్ ఉందన్నమాట. కుడి తొట్లో ఆ కంపు కొట్టేవన్నీ కూడా హృదయాల్లో, మానవ హృదయాలు, విశ్వాసుల హృదయాలు ఇమర్చబడి ఉన్నాయి. కాబట్టి ఆ మస్టు తొలగించాలని, తనవాడెవడు తనవాడు కాని వాడెవడు కదండి, రెండవ తిమోతి పత్రికలో మనం చదువుకుంటాం. తనవాడెవడు తనవాడు కాని వాడెవడు ఆ రోజు తేల్చుకుంటానికి ఇంతకు సాతాని అడుగుతున్నాడు, దయ్యం అడుగుతుంది, నేను క్రీస్తుని ఎరుగుదును, నేను పౌలుని ఎరుగుదును, ఇంతకు మీరెవరు అని వాళ్ళని పట్టుకొని బట్టలు తీసి వాళ్ళని చిత్తకొట్టి పంపించేశారు. కాబట్టి ఆయన తన వాళ్ళెవరో కాని వాళ్ళెవరో తెలుసుకోవాలని ఆనాడు యాంటీ క్రైస్ట్కి, అబద్ధ ప్రవక్తకి హింసకు అప్పగిస్తా ఉంటాడు.
కదండి. ఆహా, నిష్కళంకమైనటువంటి సంఘం, నిష్కపటమైన సంఘం, డాగు మడత మచ్చలేని సంఘం ఆనాడు వేరు చేయబడుతుంది, వేరు చేయబడుతుంది కదండి. గిద్యోను సంఘాన్ని దేవుడు అన్నాడు, ఒరే పిచ్చి గిద్యోనా, ఎందుకయ్యా ముప్పై రెండు వేల మందిని తీసుకుని వెళుతున్నావు? కాబట్టి నువ్వు వేరు చేయి, పిరికి వాళ్ళు ఎవరు ధైర్యస్తులు ఎవరు వేరు చేయంటే ఇరవై రెండు వేల మంది ఇంటికి పారిపోయారు పిరికోళ్ళు, పదివేల మంది ఉన్నారు. అయ్యా గిద్యోను బాబు, వీళ్ళని తీసుకుని పోతున్నావు నాయన, వీళ్ళు కూడా లోకాన్ని వాటేసుకుని అపరిమితంగా అనుభవించేవాళ్ళయ్యా బాబు, వాళ్ళలో కూడా వేరు చేయి అంటే మూడు వందల మంది ప్రత్యేకించబడ్డారు. వీళ్లతో వెళ్ళు అన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ముప్పై రెండు వేల మంది ఎక్కడ, మూడు వందల మంది ఎక్కడండి? అందులో తాను తప్ప గింజ అంతా కూడా ముప్పై ఒక్క వేల ఏడు వందల మంది తేలారు. చూసారా? అది కాదు, ఆ రోజు కనుక ఆ ప్రకటన రాకపోతే, వాళ్ళ నీళ్లలో కనుక దించి ఉండకపోతే, ఈ ముప్పై ఒక్క వేల ఏడు వందల మంది కూడా ఆ మూడు వందల మందిలో కలిసిపోయి తగుదనమ్మా నేనే భక్తి పరుణ్ణి ప్రార్థనా పరుణ్ణి అని చెప్పి వాళ్ళందరూ కూడా వెళితే అక్కడ చివరికి ఓటమి అవమానం పాలై తుత్తునీలుగా నరకబడి ఉండేవారు. కాబట్టి దేవుని పిల్లలారా, కంపల్సరీ చాలా మంది అదే మాట అంటూ ఉంటారు మరలా మరలా. ఏమని? ప్రకటన గ్రంథం మూడు పది ప్రకారం, మొదటి తెస్సలోనిక పత్రిక ఐదు తొమ్మిది ప్రకారం, ఆ దేవుని ఉగ్రత పాలవటానికి కాదు, దేవుడు మమ్మల్ని రక్షించింది అని చెప్పి మొదటి ఐదు తొమ్మిది ప్రకారం మాట్లాడతారు. ఇక్కడికి వచ్చేసరికి శోధన కాలం ముందు నేను నిన్ను రాబోయే శోధన కాలం ముందు కాపాడుతానన్నాడు. కాబట్టి శ్రమల కాలానికి ముందే ఆయన పరలోకానికి తీసుకుని వెళ్తాడు, అక్కడ దాచి పెడతాడు. కాబట్టి శ్రమలనేవి యూదా ఇశ్రాయేలు ప్రజల కంటే మాకు కాదు అని చెప్పేసి తప్పుడు రీతులు కదండి. ఈ మస్టు సంఘం, ఈ అపవిత్రమైన సంఘం, లోకాశలు వాటేసుకొని ఓ కుడితి కుళ్ళు కుళ్ళిపోయిన కుడితి తొట్టిలాగా హృదయాలు నింపుకున్న వాళ్ళని ఆయన పరలోకానికి తీసుకుని వెళ్ళి ఏం చేస్తాడండి? ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? వాళ్ళ వాళ్ళతో అవసరం అంటారా? ఆ రోజు మొత్తం డివైడ్ చేస్తాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో అక్కడ ముప్పై నాలుగో వచనం ప్రకారం దేవదూతలు పరలోకం నుండి ఏం చేస్తారంట? ఆనాడు గొర్రెల మేకలను వేరు చేస్తాడంట. కుడి చేత వైపున ఉన్నటువంటి వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన ఈ తండ్రి రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోమని అంటున్నాడు. ఎడం ప్రక్కన ఉన్న వాళ్ళని చూసి శపించబడిన వారులారా, నలభై ఒకటి వచనంలో అంటున్నాడు. నలభై ఒకటి వచనంలో శపించబడ్డ వారులారా, అపవాదికి వాని సైన్యానికి సిద్ధపరిచిన ఆ యొక్క నిత్య నరకాగ్నిలోనికి మీరును ప్రత్యేకించబడ్డారు. అవి మోక మేకలు ఎవరో గొర్రెలు ఎవరో అర్థం కావట్లా, నీతి మంతులు ఎవరో అనీతి మంతులు ఎవరో అర్థం కావట్లా, ఆశీర్వదించబడ్డ వాళ్ళు ఎవరో శపించబడ్డారు, మొత్తం మిళితమైపోయి ఉండారు. దేవదూతలు చేంజ్ చేశారు, వేరు చేశారు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో మనం చదువుకుంటే యజమానుడు వెళ్ళి గోధుమలు వెతికితే గురుగులు కూడా ఆ పని వాళ్ళు వెళ్ళి చూస్తే గోధుమ గోధుమలతో పాటు గురుగులు కనపడ్డాయి. అయ్యా యజమానుడా, నువ్వు వెతికింది గోధుమలు కదా, గోధుమ గింజలు అయితే ఇక్కడ గురుగులు మొలుస్తున్నాయి ఏంటి?
మేము వెళ్ళి పెరికివేయమా అని అంటే యజమానుడు ఏమన్నాడు? లేదు లేదు, ఇప్పుడు ఇప్పుడు కనుక పెరిగేస్తే గోధుమలు కూడా పీక్కొని వస్తాయి, కాబట్టి వాటికి నష్టం కలిగింది. వాటిని వీటిని రెంటిని కలిసి ఎదగనియ్యండి. కోతకాలం వచ్చినప్పుడు వాటినేమో పెరికి కొట్లో వేద్దాం, వీటినేమో పెరికి అగ్నితో పొట్టు కాల్చి వేద్దాం అని చెప్పి మాట్లాడిన రీతిగా కదండి. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనము ఖచ్చితంగా సంఘానికి ఏముంటుంది? బైబిల్ నొక్కి మాట్లాడుతుంది, బైబిల్ నొక్కి మాట్లాడుతుంది, బైబిల్ లోతుగా చదువుతుంది. ఒకప్పుడు నేను కూడా సంఘం ముందుగా ఎత్తబడుతుందని బైబిల్ని లోతుగా చదవకుండా ఈ మధ్యకాలం దేవుడు నా కళ్లకు కట్టినట్లు సమస్తం కూడా కళ్ళ ముందు తెచ్చిపెడుతున్నాడు. కాబట్టి ప్రకటన గ్రంథం చెప్పేటప్పుడు నాకు ఏం జరుగుతుందో తెలుసు. భయముతో వణుకుతూ నేను ఆ మాటలు చాలా జాగ్రత్తగా నమ్ముతున్నాను, ప్రకటిస్తున్నాను. కాబట్టి మీరు కూడా బైబిల్ ఎక్కువగా లోతుగా చదవాలని ప్రభు పేరిట మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సమయం అయిపోయింది, నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. తలలు వంచండి. ఈ వాక్యం వచ్చే వారం కంటిన్యూ చేసుకుందాం.